అందరికీ నమస్కారం. ఎంజేఆర్ మనోభావాలు అనే కార్యక్రమానికి స్వాగతం. మనం ధర్మం కోసం పాటుపడాలి, కులాల కుమ్ములాటల కోసం కాదు. మన యొక్క కులం వారిని అభివృద్ధి చేసుకోవచ్చు, అయితే వేరే వారిని విస్మరించి పట్టించుకోకుండా మాత్రం కాదు. మన వారిని మనం అభివృద్ధి చేసుకుంటూ ఇతరత్ర అర్హులైనటువంటి వాళ్లకు కూడా చేయూతనివ్వవలసిన అవసరం ఉన్నది. ఎవరైనా సరే నీ కులం ఏది అని నన్ను అడిగితే నేను ఇలా చెప్తాను. ఇదే మీరు కూడా చెప్పేందుకు ప్రయత్నం చేయండి, ఎందుకంటే చాలా విశేషమైనటువంటిదిగా చెప్తున్నాను. ధర్మాన్ని ఆచరించేటప్పుడు మనమందరం ధార్మికులం. మనం కష్టపడి పని చేసేటప్పుడు మనమంతా శ్రామికులం. అందరినీ స్వచ్ఛంగా ప్రేమించడంలో మనమంతా ప్రేమికులం. ఇది గుర్తుపెట్టుకోండి. మనం పలానటువంటి వర్ణానికి చెందినటువంటి వారమే. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, నాకు పలానటువంటి వర్ణం వారంటే రాగము లేదు, పలానటువంటి వర్ణం వారంటే ద్వేషము లేదు. అలాగే పలానటువంటి వర్ణం వారంటే ఇష్టము లేదు, పలానటువంటి వర్ణం వారంటే అయిష్టము లేదు. అయితే ఏ వర్ణం వారైనా సరే మంచి పనులు చేస్తే అభినందించడం నాకు అలవాటు. అలాగే ఏ వర్ణం వారైనా సరే చెడ్డ పనులు చేస్తే మంచి పనులు చేయండి అని హెచ్చరించడం నాకు అలవాటు. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, మంచి పనులను చేసే వాళ్ళను ప్రోత్సహించాలి, చెడ్డ పనులు చేసేటువంటి వాళ్ళను అలాంటి పనులు చేయకుండా ఉండండి అని హెచ్చరించాలి.
ఇది ఉత్తమమైనటువంటి మార్గం. కాబట్టి మీరందరూ కూడా ఆచరిస్తారని, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మన సమాజంలో ఎప్పుడైతే మంచి పనులను చేసే వాళ్ళను ప్రోత్సహిస్తారో అప్పుడే ఎన్నెన్నో మంచి పనులు, మహత్తరమైన కార్యక్రమాలు జరుగుతాయి. నమస్కారం, ధన్యవాదాలు.